కసాపురం చిన్న జీయర్ స్వామి మంగళాశాసనాలతో శుభ ఆశీస్సులతో జరుగు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమానికి సంబంధించిన గుడి నిర్మాణాన్ని మరియు 18/2/24 నుండి 22/2/24న జరుగు పూజా కార్యక్రమాలకు హోమగుండాలు ఇతరత్ర పూజా కార్యక్రమాలకు సంబంధించిన ఎలా చేయాలి తెలియజేస్తూ శ్రవణ్ కుమార్ జీయర్ స్వామి వారు మాట్లాడుతూ రాతి ఆలయ మహా అద్భుతంగా తలారి పరశురాముడు శకుంతల దంపతుల చేతుల మీదుగా ఆ దేవదేవుని ఆలయం రూపుదిద్దుకుంటూ ఉండటం వారి తల్లిదండ్రులు చేసుకున్న జన్మ జన్మల పుణ్యంగా భావిస్తూ ఈ ఆలయం దేవాలయంగా కాకుండా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వైకుంఠ క్షేత్రంగా పేరు పొందుతుందని ఈ స్థలం మహత్యం అలా ఉంది అని అన్నారు. అందుకే ఎన్నో నిదర్శనాలు ఇక్కడ జరుగుతున్నాయని అన్నారు. ఆలయ నిర్మాణంలోని నిత్య అన్నదానం 339 రోజు జరగటం, శ్రీ పద్మావతి శ్రీనివాస కళ్యాణం, లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం, 108 హనుమాన్ చాలీసా పారాయణాలు, 131 పుణ్య దంపతులచే మహాసుదర్శన యాగాలు, ముక్కోటి వైకుంఠ ఏకాదశి పూజా కార్యక్రమాలు జరగటం, ఇలా ఎన్నో పూజా కార్యక్రమాలతో పాటు ఎంతోమంది మేధావులు, పీఠాధిపతులు వారందరూ ఆలయ నిర్మాణంలోనే రావటం చాలా గొప్ప విశేషమని అన్నారు. ఇంతటి ఆ శ్రీమన్నారాయణుడి ఆలయం రావటం ప్రజలందరూ చేసుకున్న భాగ్యంగా భావించి దేవాలయం వచ్చిన ప్రతి భక్తులకు ఆర్థిక, ఆరోగ్య, విద్య, ఉద్యోగ శుభకార్యాలు జరగాలన్నా రాజుల నక్షత్ర దోషాలు ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు అందితే సర్వసుఖాలు పొందుతారని అన్నారు. మాఘమాసం 22/2/2024 గురువారం జరుగు విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని ఆ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు పొందాలని అన్నారు. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతో వైభవంగా జరుగు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమానికి, ఆలయ నిర్మాణానికి జరగబోయే పూజా కార్యక్రమాలు ఎలా చేయాలి తెలిపినందుకు, ఆలయం సందర్శించినందుకు ఆలయ ట్రస్ట్ కమిటీ ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రజలు, భక్తాదులు పాల్గొనాలని అందరూ ఆహ్వానితులే. అందరి దేవాలయంగా భావించి పూజా కార్యక్రమంలో పాలుపంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ తహసీల్దార్ వెంకటాచలపతి, భగవద్గీత వెంకటేష్, జయచంద్రారెడ్డి, ఓం శాంతి ప్రసాద్, తలారి నాగరాజు, తలారి రామ్ చరణ్, నాగభూషణం, ఎల్ఐసి నవిత, సువర్ణ, లావణ్య, శివరత్న, మురళి, భాస్కర్, సత్య, మల్లికార్జున స్వామి తదితరులు పాల్గొన్నారు.
నారాయణాయ.
ఓం శ్రీ హరి నారాయణ వెంకటరమణ నారాయణ లక్ష్మీరమణ నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ ఆనంద నిలయ నారాయణ ఆశ్రిత రక్షక నారాయణ బ్రహ్మ పూజిత నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ వైకుంఠవాస నారాయణ వైభవమూర్తి నారాయణ జ్ఞాన ప్రదాత నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ. ఓం శ్రీ హరి నారాయణ వెంకటరమణ నారాయణ లక్ష్మీరమణ నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ ఆనంద నిలయ నారాయణ ఆశ్రిత రక్షక నారాయణ బ్రహ్మ పూజిత నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ వైకుంఠవాస నారాయణ వైభవమూర్తి నారాయణ జ్ఞాన ప్రదాత నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ. దివ్య స్వరూప నారాయణ వేద స్వరూప నారాయణ వేదాంత వేద్య నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ శ్రీ వెంకటేశ నారాయణ శ్రీ శ్రీనివాస నారాయణ మంగప్రియవర నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ మంగళ రూప నారాయణ దైత్య సంహర నారాయణ వేద విహార నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ.
దివ్య స్వరూప నారాయణ, వేద స్వరూప నారాయణ, వేదాంత వేద్య నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ, శ్రీ వెంకటేశ నారాయణ, శ్రీ శ్రీనివాస నారాయణ, మంగ ప్రియవర నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ, మంగళ రూప నారాయణ, దైత్య సంహర నారాయణ, వేద విహార నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ. మనోవిహార నారాయణ, మానస చోర నారాయణ, మహిమాన్విత శ్రీ నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ, పాప వినాశక నారాయణ, కళ్యాణకారక నారాయణ, ధర్మ రక్షక నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ, కమల నయన శ్రీ.
ఓం అస్మద్గురుభ్యో నమః. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే కసాపురం నివాసాయ శ్రీ లక్ష్మీనారాయణ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, నేడు ఇవాళ మనం మన రాయలసీమ ప్రాంతంలో చాలా విశిష్టమైనటువంటి దేవాలయాన్ని వీక్షించడానికి వచ్చాము. ఇది దేవాలయము అనే దానికన్నా కూడా వైకుంఠంలో పరమపదంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణ దివ్య క్షేత్రముగా పిలిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన రాయలసీమ ప్రాంతంలో రెండవ లక్ష్మీనారాయణ ఆలయము ఈ చుట్టుపక్కల కర్నూలు కానివ్వండి, అనంతపురం కానివ్వండి, ఈ కడప కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా ఈ లక్ష్మీనారాయణ ఆలయం మనం నిర్మాణం చేసుకున్నాము. దాదాపు 3 సంవత్సరాలుగా ఆలయాన్ని తమిళనాడు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో తమిళనాడు నుంచి శిల్పులు ఇక్కడికి వేయించేసి పూర్తిగా రాతి కట్టడంతో నూతన ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాము. అలనాడు త్రేతాయుగంలో రామచంద్రుడు ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి మాట ఇచ్చిన విధంగా స్థల పురాణం తెలుపుతున్నదట. ఏమని తెలుసా? అయ్యా ఓ ఆంజనేయ, ఈ యొక్క కసాపురంలో నీవు వేంచేసిన తర్వాత కొన్ని యుగాలకి నేను సీతామ్మవారితో నారాయణ రూపంగా ఇక్కడికి వేంచేస్తాను అన్నట్టుగానే ఇవాళ కలియుగంలో ఈ యొక్క శోభకృత్నామ సంవత్సరంలో ఆ లక్ష్మీనారాయణ దివ్య దంపతులు మన కసాపురం గ్రామంలో వేంచేయబోతున్నారు. రేపు వచ్చేటువంటి మాఘమాసంలో ఫిబ్రవరి నెల 22వ తారీఖు నాడు ఉదయం 10:52 చాలా విశేషంగా మన ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళా శాసనములతో వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో స్వామివారి యొక్క ఆలయాన్ని మనం అత్యంత వైభవపేతంగా నిర్మాణం చేసుకున్నాము. ఎక్కడా లేని విధంగా ఆ యొక్క విష్ణు పాదముతోటి కూర్మ ఆకారంలో, అదేవిధంగా శ్రీమన్నారాయణుడి యొక్క తిరునామంతో ఈ ఆలయాన్ని మనం నిర్మాణం చేసుకున్నాము. ఎన్నో సంవత్సరాల కిందట శ్రీమాన్ ఆలయ వ్యవస్థాపకర్త అయినటువంటి తలారి పరశురాముడు శకుంతలమ్మ గారి యొక్క స్వప్నంలో స్వామి సాక్షాత్కరించి ఇక్కడ తూర్పు ఈశాన్య భాగంలో, ఊరికి గ్రామానికి ఈశాన్య భాగంలో ఆలయాన్ని నిర్మాణం చేయండి అని సంకల్పించగానే వారు ఆలయాన్ని నిర్మాణం చేస్తూ వచ్చారు. నేటికి ఆలయం అంతా కూడా పూర్తి అయింది. చాలా విశేషంగా ఈ ఆలయాన్ని అంతటినీ కూడా నిర్మాణం చేసుకున్నాము. ఆలయంలో ఒక్క లక్ష్మీనారాయణులే కాకుండా మనకు దశావతారాలలో భార్గవ అవతారం, పరశురాముడి అవతారం చాలా విశిష్టత మనందరికీ తెలుసు. అలాంటి పరశురాముడి ఆలయం ఎక్కడా లేదు. ఒక్క మన లక్ష్మీనారాయణ దేవాలయంలో మాత్రమే ఈ పరశురాముడి ఆలయాన్ని మనం నిర్మాణం చేసుకున్నాము. కాబట్టి భక్తాదులందరూ కూడా గమనించదగ్గ విషయం ఏంటంటే, ఇంతటి చక్కటి ఆలయాన్ని మనం వచ్చేటువంటి మాసంలో, మాఘమాసంలో చాలా వైవిధ్యభరితంగా 5 రోజులు పాంచాన్నికంగా పంచకుండాత్మకంగా శ్రీమాన్ గోవిందపీఠం దిట్టకవి శ్రవణ్ స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో విశేషంగా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా చేసుకోబోతున్నాం. కావున అట్లాగే మన ఆలయంలో ఎక్కడైనా సరే ఆలయంలో ప్రతిష్ట తర్వాత అన్నదానము అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ మన ఆలయంలో విశేషం ఏంటంటే గత 339 రోజుల నుంచి ప్రతిరోజు కూడా ఆలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉన్నది. ఎందుకంటే ఇది ఎక్కడ ఉత్తమంతో అన్నదానం అని చెప్పారు శాస్త్రంలో. ఆకలితో ఉన్నవాడికి కడుపుతో అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆకలితో ఇంత అన్నం పెడితే వాడి ఆకలిని తీరిస్తే గనక పునర్జన్మ నవిద్యతే అన్నారు. మళ్ళీ జన్మంటూ ఉండదట అన్నదానం చేస్తే, అంత విశిష్టత. అలాంటి ఇంత విశేషమైనటువంటి ఆలయాల్లోకి ఇవాళ మనం వచ్చి మన తలారి పరశురాముడు గారు, శకుంతలమ్మ గారి యొక్క వ్యవస్థాపకర్తలు వాళ్ళు ఆలయాన్ని నిర్మాణం చేసి మనందరికీ కూడా ఆ స్వామిని దర్శించే భాగ్యం చేయబోతున్నాము. ఈ ఆలయంలో గత కొన్ని రోజులుగా ప్రతినిత్యము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, రామరక్షా స్తోత్ర పారాయణములన్నీ కూడా చేస్తున్నాము. శ్రీ వైష్ణవ సాంప్రదాయంగా పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా మనము ఈ ఆలయాన్ని నిర్మాణం చేసుకుని ప్రతిష్టాపన చేసుకుంటున్నాము. కావున యావన్ మంది భక్తులు, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఈ ఆలయానికి విచ్చేసి జరగబోయేటువంటి ప్రతిష్టాపన కార్యక్రమంలో, ఎందుకంటే ప్రతి ఊరికి కూడా ఒక ఆలయము అనేది మూలధారణ ఉంటుందట.